C C I పత్తి కొనుగోళ్లకు ఇవాళే చివరి తేదీగా నిర్ణయించడంతో ఆదిలాబాద్ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు పదిహేను లక్షల క్వింటాళ్లు మాత్రమే మార్కెట్ యార్డులకు చేరగా ఇంకా చేన్లలో, ఇళ్లలో పత్తి నిల్వలున్నాయని రైతులు చెబుతున్నారు. అధిక వర్షాలతో దిగుబడులు తగ్గి దెబ్బతిన్నామంటున్న కర్షకులు సీసీఐ కొనుగోలు చేయకపోతే మరింత నష్టపోతామని ఆవేదన వెలిబుచ్చుతున్నారు. ప్రైవేటు వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తారని వాపోతున్నారు. రైతుల విజ్ఞప్తి మేరకు పత్తి కొనుగోళ్ల గడువు పెంపు కోరుతూ ప్రభుత్వానికి, సీసీఐకి ప్రతిపాదనలు పంపినట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు గడువు పెంచేలా చర్యలు తీసుకుంటామని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ భరోసా ఇచ్చారు.
పత్తులు ఇంకా వెళ్తున్నాయి. ఇప్పుడు రైతుల పరిస్థితి అలా ఇవి పెంచకుంటే మాత్రం ప్రైవేటు వాళ్ళు ఐదు వేల రూపాయలకే కుంటాలకు పత్తి తీసుకుంటున్నారు. కాబట్టి ఆ రైతులు మాత్రం ఇవి ఇప్పుడు ఈ అధిక వర్షాలతోని ఎంతో లాస్ అయ్యింది ఈ సంవత్సరం. కాబట్టి పెట్టుబడి కూడా ఎక్కువైంది. కాబట్టి పెట్టుబడి కూడా వెళ్ళే పరిస్థితుల్లో రైతు కూడా లేడు. కాబట్టి సీసీఐ అధికారులు కూడా దీన్ని గమనించి మరి కాలపరిమితి పెంచాలని రైతుల పక్షాన కోరుతున్నాం.
మరి స్లాట్ బుక్ చేద్దామంటే కూడా ఓపెన్ కాకుండా ఆ యొక్క సైట్ క్లోజ్ చేసి చేయడం అనేది జరిగింది. ఈ సంవత్సరము పింక్ బోల్వామ్ అనేది రాలేదు. అందుకని చెప్పి వర్షాధార పరిస్థితులకు మరి కొంచెం లేటు పెరగడం, పత్తులు కూడా మరి మే ఎండింగ్ వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. కనుక మరి ఒకవేళ రైతులు సీసీఐ కనుక కొనుగోలు చేయకపోతే కుంటాలకు రెండు రెండు వేల రూపాయలు మరి వాళ్ళు నుక్సాన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వం ఈ నెల కాదు, ఇప్పుడు ఇరవయో తేదీ కాదు, వచ్చే నెల ముప్పై వరకు కొనుగోలు చేయాలి, సీసీఐ కొనుగోలు చేయాలి.
ఈ మధ్యనే Government of India C C I Mumbai నుంచి హెడ్ ఆఫీస్కు ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగానే సీసీఐ వారు ఇరవై తారీఖుతో కొనుగోలు అనేది పూర్తిగా లాస్ట్ చివరి తేదీ అనేది ప్రకటించడమైనది. దీనికి గాను మనకు ఈ ఆదిలాబాద్ జిల్లాలో పత్తి సాగు ఎక్కువ ఉండడం వల్ల ఇంకా రైతులు కొందరు ఉన్నారనే ఉద్దేశంతో ఆదిలాబాద్ కలెక్టర్ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లేఖ ద్వారా మరి అలానే సీసీఐ వారికి లేఖ ద్వారా ఎక్స్టెన్షన్ గురించి ప్రతిపాదనలు పంపారు. దాని ప్రతిపాదనలో మార్చి ఇరవై వరకు పొడిగింపు అనేది రాయడం జరిగింది.
నేను నిన్ననే సంబంధిత సెక్రటరీ గారికి, అదేవిధంగా మిగతా సీఎండీకి, టెక్స్టైల్ మినిస్టర్ గారికి కూడా మాట్లాడినాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో కూడా మాట్లాడించడం జరిగింది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా నాగేష్ గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాసినాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఉత్తరం రాయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లేదా రేపు మార్నింగ్ దాని మీద క్లారిటీ వస్తుంది. తప్పకుండా ఇంకో మరో నెల రోజుల పాటు పొడిగించేటువంటి ప్రయత్నం చేస్తాం.